ఇక కాశీబుగ్గ తొక్కిసలాటకు సంబంధించి ఆ ఆలయ నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో హరిముకుంద ఆయన వివరణిచ్చారు. పోలీసులకు ఎలాంటి ముందస్తు సమాచారం ఇవ్వలేదు, రద్దీని ఎప్పుడు కూడా మేమే కంట్రోల్ చేసుకుంటూ వచ్చాం, కానీ నిన్న ఒక్కసారిగా జనం ఎక్కువ మంది రావడంతో తొక్కిసలాట జరిగింది. జరిగిన ఘటనకి పోలీసుల్ని నిందించడం సరికాదు అంటున్నారు హరిముకుంద పాండా.
పోలీసులకి ఏం చెప్పలేదు, అధికారులకి ఏం చెప్పలేదు. ఎందుకు మేము కంట్రోల్ చేస్తాం. మేము నిలబడితే ఏ ఒక్కోళ్ళు వెళ్ళాలా, ఈ ముగ్గురు నలుగురు వెళ్ళకంటారు అంటే అలాగెళ్తారు. నిన్న ఏటైందో ఒక్కసారి వచ్చారయ్యా, ఏ జనం వచ్చి పడిపోయారు. దానికి ఏం చేస్తావు, పోలీసులు ఏం చేస్తారు? నా మాట కూడా వినలేదు. ఏ వద్దురా వెళ్ళి లోపు వెళ్ళిపోయారు. ఏ ఏడు చేశారో తెలీదు. అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి మంచి పని చేశారు, అందరికీ అడ్డుకొని మంచి పని చేశారు. పోలీసు వాళ్ళకి ఎందుకు తప్పు, వాళ్ళు ఏం తప్పు లేదు. అమ్మ గంగా, మా అమ్మ గౌరీ, సీతాంబ.
వెనక్కి